కూటమి ప్రభుత్వం చట్ట విరుద్ధంగా, రాజ్యాంగ విరుద్ధంగా వ్యవహరిస్తుందని వైసీపీ సీనియర్ నేత ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ అన్నారు. విశాఖ మున్సిపల్ కార్పొరేషన్ సమావేశంలో ఇవాళ జరిగిన రసాభాసపై శుక్రవారం ఆయన మీడియాతో మాట్లాడారు.
అల్లు శంకరరావు తగిలింది, కోరుకొండ స్వాతి స్వాతికి తగిలింది, అలాగే మా మా డిప్యూటీ మేయర్ సతీష్కి, మా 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 ఫ్లోర్ లీడరు శ్రీనివాస్కి, అలాగే బల్లా లక్ష్మణ్ వాళ్ళందరూ చూపెడతా ఉన్నారు. ఈ రకంగా శాంతియుతంగా మేము మా డిమాండ్ ఏంటి? ఏదైతే మొన్నటి రోజు ఇచ్చిన పదిహేను అంశం ఏదైతే ఉందో, చంద్రబాబు నాయుడు చంద్రబాబు గీతం యూనివర్సిటీకి ఐదు వేల కోట్ల రూపాయల భూముల్ని దోచుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారో ఆ ప్రయత్నంలో భాగంగా కౌన్సిల్లో తీర్మానం పెట్టే పెట్టే ఇవాళ పెట్టిన తీర్మానాన్ని దయచేసి తీర్మానం పెట్టొద్దు, దాని మీద నిర్ణయం తీసుకో పెట్టొద్దు అని చెప్పి మా మా డిమాండ్. మేము అడిగిన డిమాండ్ అది. ఈ విశాఖపట్నం ప్రజల ప్రజల పక్షాన, ఈ రాష్ట్ర ప్రజల పక్షాన అవినీతికి వ్యతిరేకంగా, దోపిడీకి వ్యతిరేకంగా మేము వచ్చి అడిగితే మా కార్పొరేట్ల మీద వచ్చి దౌర్జన్యం చేసి వాళ్ళ మీద వచ్చి కొట్టడానికి తయారై తోపులాట చేసి ఎప్పుడు కనీవిని చరిత్రలో పోలీసులు లోనకి పిలిచి ఇక్కడ మీ మీడియాని వచ్చి ఎప్పుడు కూడా రానీకంట, జరిగిన వాస్తవాలు బయటకు తెలియకంట, అందుకే చీకటి చీకటి రోజు ఇవ్వాలని చెప్పాం. దురదృష్టం మరి గాంధీ గారు, మహాత్మా గాంధీ గారు ఈ దేశాన్ని స్వాతంత్రం తీసుకొచ్చి మన స్వేచ్ఛ వాయువుని పీల్చుకునే అవకాశం ఇచ్చి వాక్ స్వాతంత్రం ఇచ్చిన గాంధీ గారు ఇవాళ వర్ధంతి. ఆ రోజునాడు ఇలాంటి దుర్మార్గం ఎందుకు మహానుభావుని ఇవాళ అంది అందుకేనా ఇలాంటి దోపిడీ కోసమేనా మాకు ఈ స్వాతంత్రం ఇచ్చా బాబు? ఇలాంటి దోపిడీదారులు వచ్చి ఇవాళ అవకాశం కల్పించారు మా మా బుజ్జిబాబుజీ గారు. మీ ఆత్మహత్యలో చూడండి, ఇది న్యాయమా చెప్పండి? ఐదు వేల కోట్లు రూపాయి కాదు, పాపాయి కాదు, ఇది కాదు. ఐదు వేల కోట్లకు సంబంధించిన భూమిని యాభై నాలుగు ఎకరాల డెబ్బై తొమ్మిది సెంటుని ఏ రకంగా ఇవాళ తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు కుటుంబ సభ్యులు దోచుకుంటున్నారో, ఏ రకంగా భారతీయ జనతా పార్టీ అలాగే జనసేన పార్టీ దాన్ని సమర్థిస్తుందో దయచేసి విశాఖపట్నం ప్రజలే కాకుండా రాష్ట్ర ప్రజలందరినీ కూడా నేను చూడమని చెప్తున్నా, ఆలోచించమని చెప్తున్నా. ఇది చాలా దుర్మార్గం. నాకు తెలుసు, నేను ఎన్నో సభలు చూశాను. నేను పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నాను, శాసనసభ్యుడిగా ఉన్నాను, శాసనమండలి సభ్యుడిగా ఉన్నాను, చూశాను.
ఒకటి రెండు మూడు నాలుగు అని పొడిమ్మ కూర్చున్న మేయరే అదే చదివించుకుని అంతే ఒకటి అయిపోయింది, రెండు అయిపోయింది, మూడు అయిపోయింది. ఎవరు ఆఫీసర్లు ఎవరు చదవక్కర్లే. అక్కడ కమిషనర్ ఏం చేస్తున్నారు, సెక్రటరీ ఏం చేస్తున్నాడు, వీళ్ళు ఏం చేస్తున్నారు, అసలు ఆ విషయాల గురించి అలా ఈయనే ఒకటి రెండు మూడు నాలుగు అయిపోయింది పదిహేను అని లేచి వెళ్ళిపోవడం. ఇది చట్టవిరుద్ధం. ఇది ఈ ఇవాళ జరిగిన ప్రొసీడింగ్స్ ఏవి కూడా అవి లా బైండింగ్ కాదు, అవి ఏవి చెల్లవు, అవేవి చెల్లవు. చట్టరీత్యా దీని మీద కూడా మేము పోరాటం చేస్తాం. ఇది చాలా దురదృష్టం. ఇలాంటి జీవీఎంసీని ఆఖరిగా ఐదు సంవత్సరాలు శుభ్రంగా మా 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 మేయర్ గారు, మా మా డిప్యూటీ మేయర్ గారు, మా మా వాళ్ళు ఉన్నప్పుడు ఎంత శుభ్రంగా, ఎంత సౌమ్యంగా, ఎంత హోందాగా, ఎంత దీనిగా పరిపాలించామండి. ఎప్పుడు ఇలాంటి చరిత్రలు చూసామా? ఇలాంటి అవకాశాలు చూసామా? ఇది చాలా దురదృష్టకరం, చాలా దురదృష్టకరం ఈరోజు. అందుకే చీకటి రోజు ఇది. ఇది బ్లాక్ డే, ఇది బ్లాక్ డే. విశాఖపట్నం మా మా విశాఖపట్నం నగర నగరపాలక సంస్థ చరిత్రలో ఇది బ్లాక్ డే. ఇది ఇలాంటి రోజు మళ్ళీ కూడా రాకూడదని నేను ప్రజాస్వామ్యాన్ని కాపాడుకునే వ్యక్తిగా ఇవాళ మనం చేస్తున్నాను. ఇవాళ చాలా దురదృష్టం, దురదృష్టకరం. కాబట్టి దీన్ని దీన్ని వెళ్తాం. దీనికోసం ఎంతైనా తక్కువ ఇంకా మరి ఫ్యూచర్లో ఏ విధంగా ఈ పోరాటాన్ని ముందుకు తీసుకెళ్లాలో ఆలోచన చేస్తాం. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారితో మళ్ళీ మీ అందరం కలిసి కూర్చొని కూర్చొని దీని మీద చర్చించి ఒక కార్యాచరణ రూపొందించి ప్రకటిస్తామనే విషయాన్ని తెలియజేస్తున్నాం.
సార్ దీనిపై దీనిపై న్యాయ పోరాటం
మేము దీని అన్నీను ఒక పక్క న్యాయ పోరాటం, ప్రజల తాలూకు మద్దతు, ప్రజా పోరాటం అన్నీ కూడా చేస్తాం. ఇది చాలా అన్యాయం. ఇది చంద్రబాబు నాయుడు గారి కుటుంబం దోచుకుంటున్న ఈ ఐదు వేల కోట్ల రూపాయల భూదోపిడీ అనేది ఇది చరిత్రలోనే ఎప్పుడు జరగంది.
మీడియా కూడా పోరాటం చేయలేదు.
ఇది చాలా అన్యాయం.
మీడియా వాళ్ళు రానివ్వలేదు.
మిమ్మల్ని కూడా లోనికి రానికంట
మీడియా రాని
ఏం అలా ఏం చెప్తారో ఆలోచించండి. చేస్తాం, అన్ని అన్ని కోణాల్లోనూ మనం ఆలోచన చేస్తాం.
సార్, మీ నాయకులు గాయాలయ్యి అంటారు, వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది సార్?
ఇగో ఇప్పుడు ఇగో చూపెడుతున్నాం పక్కనే, ఒకటి కాదు ఇద్దరు కాదు పది మంది. విపిన్ కుమార్ నా చూపెట్టు. ఇగో
అల్లు అల్లు శంకర్రావు, లక్ష్మణరావు,
ఇగో శంకరరావు దా, లక్ష్మణరావు ఇగో చూడండి, చూడండి ఏ విధంగా
ఇంకో బుర్రల మీద కూడా బాబు
చూడండి. ఇగో కా ఇగో కాలు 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 కట్టేయండి.
అలా లక్ష్మణ్ లక్ష్మణ్ రావు గారికి లక్ష్మణ్ రావు గారికి గట్టిగా అయింది సార్.
నా
లక్ష్మణ్ రావు గారు
రౌడీజం చేస్తున్నారు అక్కడ.
ఏం పేరు?
అతనే సార్, లక్ష్మణ్ రావు సార్, బల్లా లక్ష్మణ్ రావు.
బల్లా లక్ష్మణరావు,
ఇగో లక్ష్మణ చూడండి, చూడండి.
చూడండి అతని కాలు.
ఇది ఇది కార్పొరేషన్లో ఇది కార్పొరేట్లుగా ఉండి గౌరవంగా ఉన్న కార్పొరేట్లు ప్రవర్తించిన ప్రవర్తన చూడండి.
మా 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 ఫ్లోర్ లీడర్ నడ్డానికి కూడా ఇబ్బంది పడే బాణా సీన్ని, మా డిప్యూటీ మేయర్ని అతని మీద అతని మీద మ్యాన్ హ్యాండ్లింగ్, మా డిప్యూటీ మేయర్ మ్యాన్ హ్యాండ్లింగ్, అతను నడ్డానికి కూడా ఇబ్బంది పడుతున్న పరిస్థితి. మా ఆయన వచ్చి మ్యాన్ హ్యాండ్లింగ్ ఆయన్ని డిప్యూటీ డిప్యూటీ మేయర్ని,
ఆడపిల్లలు కూడా వదలలేదు.
మా మా స్వాతిని స్వాతి మీద ఆడపిల్లని చూడకుండా ఆడ మీద కూడా దౌర్జన్యం, ఆడ మీద కూడా దౌర్జన్యం.
స్వాతి స్వాతి.
ఈ రకంగా ఈ రకంగా చేశారు. ఇది ఆలోచించండి.
సార్, ఇది తొక్కిసలాటలో జరిగిందా లేదా కూటమి నాయకులు కావాలనే చేశారు?
తొక్కిసాట ఏంటి? తొక్కిసాట్లు లక్ష మంది ఉన్నారండి, యాభై వేల మంది ఉన్నారండి, వెయ్యి మంది ఉన్నారండి, వెయ్యి మంది ఉన్నారండి. అధికారం అధికార అధికార మదం, అధికార మదం, సంఖ్యా బలం ఉందని ఈ రకంగా చేయడం అనేది ఇది ధర్మం అండి. ఇది అధికార మదం, సంఖ్యాబలం, ఇది ఈ రకంగా చేయడం ఇది ధర్మం అండి. ఇన్ని సభలు నేను చూశాను. పార్లమెంట్లో సభ్యుడిగా ఉన్నాను ఐదు సంవత్సరాలు, శాసనసభ్యుడిగా పదిహేను సంవత్సరాలు ఉన్నాను, ఈ రాష్ట్రంలో మంత్రిగా చేశాను. ఎప్పుడు కూడా ఇలాంటివి చూడలే. శాసనమండలిలో.